హలో హాయ్ ఫ్రెండ్స్, ఈ దసరా దీపావళికి మంచి ఆఫర్లో బట్టలు కొనాలనుకున్నారా? మరెందుకు ఆలస్యం, వెంటనే వచ్చేసేయండి మన స్టైల్ జెంట్స్ వేర్కి. మీరు చూస్తున్న షర్టు లెనిన్ షర్ట్ ఇది. ఇవి ఎం నుంచి ఫోర్ ఎక్స్ఎల్ దాకా వెయ్యికి మూడు. అలాగే చెక్స్ కానీ దీంట్లో ప్రింటెడ్ కానీ ఏవి తీసుకున్నా ఇవి కూడా వెయ్యికి మూడే. చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయో. దసరాకైతే కొత్త స్టాక్ వచ్చేసింది చూడండి. అలాగే ఫార్మల్ ప్యాంట్లు వెయ్యికి మూడు. అలాగే జీన్స్ వెయ్యికి మూడు. అలాగే స్వెట్ టీ షర్ట్లు ఇవి కూడా వెయ్యికి మూడే. చూస్తున్నారు అదే ఎలా ఉన్నాయో, మంచి ప్రీమియం క్వాలిటీ అండి ఇవి. ఇక్కడ తప్ప ఇంకెక్కడ దొరకవు ఈ ప్రైస్లో అయితే. అలాగే ఫుల్ హ్యాండ్ టీ షర్ట్లు ఇవి కూడా వెయ్యికి మూడే. అలాగే బ్రాండెడ్ జీన్స్ ఇవి కూడా వెయ్యికి రెండు. ఒక్కొక్క కార్గో షార్ట్స్ వెయ్యికి నాలుగు, వెయ్యికి నాలుగు ఫ్రెండ్స్ ఇవి. షార్ట్లో జీన్స్ ఇవి కూడా వెయ్యికి నాలుగు. చూస్తున్నారు కదా ఎలా ఉందో ప్రింట్ అంతా చాలా సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్. అలాగే హాఫ్ టీ షర్ట్ ఇవి వెయ్యికి నాలుగు. చూస్తున్నారు కదా ప్రింట్ క్వాలిటీ కూడా నెంబర్ వన్ ఉంటుంది. ఇక్కడ దొరికే క్వాలిటీ మరెక్కడా దొరకదు. అలాగే హుడ్డీస్ ఇవి వెయ్యికి రెండు. చూస్తున్నారా ప్రింట్. అలాగే మీరు చూస్తున్నారా జర్కిన్, ఇది బయట కొనాలంటే ఒక్కొక్కటి వెయ్యి రూపాయలు ఉంటుంది. కానీ ఇక్కడ ఒకటి కొంటే ఆరు వందలు, రెండు కొంటే వెయ్యి రూపాయలు ఫ్రెండ్స్. చాలా క్వాలిటీ అయితే చాలా సూపర్గా ఉంటుంది. అలాగే మన పెద్దవాళ్ళకే కాకుండా మన పిల్లలకు కూడా ఇక్కడే కొనేచ్చు ఫ్రెండ్స్. షర్ట్లు ప్యాంట్లు అన్ని చూస్తున్నారు కదా, మన పిల్లలకు కూడా రెండు సంవత్సరాల నుంచి పద్నాలుగు సంవత్సరాల వరకు వెయ్యికి నాలుగు షర్ట్లు. చూడండి క్వాలిటీ ఎలా ఉందో, సూపర్గా ఉంది. అలాగే జీన్స్ ప్యాంట్లు కూడా వెయ్యికి మూడు ఫ్రెండ్స్. రెండు సంవత్సరాల నుంచి పద్నాలుగు సంవత్సరాల పిల్లల వరకు వెయ్యికి మూడు ప్యాంట్లు ఇస్తున్నారు. అదే అలాగే ఈ దసరా దీపావళికి కాకుండా ఈ స్టైల్ జెంట్స్ వేర్ లో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా ఆఫర్స్ ఉంటాయి. ఈ ఆఫర్స్ ని ఎవరు మిస్ చేసుకోకండి. అలాగే మన స్టైల్ జెంట్స్ వేర్ అడ్రస్ వచ్చేసి దుర్గానగర్ ఫస్ట్ క్రాస్.